జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దామోదర రాజనరసింహ ఈ పేరుకి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరున్న లీడర్, ఉన్నత విద్యావంతుడు, కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణతో దశాబ్దాల పాటు కొనసాగుతున్న నాయకుడు. ఐఏఎస్ అవ్వాలనుకున్న ఆయన అనుకోని పరిస్థితుల్లో అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగారు. 34 ఏళ్లుగా ఆందోళన ప్రజలకు సేవ చేస్తూ రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు శీలారపు దామోదర్ రాజనరసింహ. 2023 ఎన్నికల్లో తన సొంత సెగ్మెంట్ ఆందోళన నుంచి ఎమ్మెల్యేగా గెలిచి తెలంగాణ క్యాబినెట్లో మంత్రి అయ్యారు. కింది స్థాయి నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఆయన ఎదిగిన తీరు ఎందరికో ఆదర్శమనే చెప్పాలి రాజకీయాల్లో. తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శీలారపు దామోదర రాజనరసింహ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. దివంగత మంత్రి రాజనరసింహ జానాబాయి దంపతుల రెండో కుమారుడు శీలారపు దామోదర రాజనరసింహ 1958 డిసెంబర్ 5న జన్మించారాయన. చిన్నతనం నుంచి చదువులో ఆయన ముందుండేవారు. హైదరాబాద్లోని ఇంజనీరింగ్ విద్య అభ్యసించిన ఆయన ఐఏఎస్ కావాలని పబ్లిక్ సర్వీస్ పరీక్షలకు కూడా సిద్ధమయ్యారు. ఆ తర్వాత అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు. 1989లో ఆయన తండ్రి మాజీ మంత్రి రాజనరసింహ అకాల మరణం చెందడంతో దామోదర్ రాజనరసింహ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 1989లో జరిగిన ఆందోల్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొంది తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు దామోదర్. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రెండుసార్లు ఓటమి చెందిన నియోజకవర్గాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. ఇక్కడి ప్రాంత ప్రజలతో మమేకమైన ఆయన 2004 ఎన్నికల్లో అప్పట్లో మంత్రిగా పనిచేసిన నటుడు బాబు మోహన్పై భారీ మెజారిటీతో దామోదర్ గెలుపొందారు. 2006లో వైఎస్ఆర్ పాలనలో ఆయన మంత్రివర్గంలో ప్రాథమిక విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు దామోదర్. ఆ తర్వాత 2009 ఎన్నికల్లో ఆందోళన నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. వెంటనే వైఎస్ఆర్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. వైఎస్ఆర్ మరణం తర్వాత రోసయ్య ముఖ్యమంత్రి అయ్యారు. రోసయ్య గారి హయాంలో కూడా మంత్రిగా పనిచేశారు. 2010లో అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో కూడా పనిచేశారు. మార్కెటింగ్ మరియు గిడ్డంగుల శాఖ మంత్రిగా 2009 నుంచి 2010 వరకు ఆయన పనిచేశారు. అంతేకాదు, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా పదవీ బాధ్యతలు నిర్వర్తించారు ఆయన. తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో తెలంగాణ ప్రాంతానికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిన సందర్భం రావడంతో 2011 జూన్ 10వ తేదీన డిప్యూటీ సీఎంగా నియమితులయ్యారాయన. ఇక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా అవతరించింది. ఈ సమయంలో 2014 ఎన్నికల్లో ఆందోళన నుంచి టీఆర్ఎస్ పార్టీ తరపున బాబుమోహన్ పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున దామోదర్ పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున బాబుమోహన్ గెలుపొందారు. ఇక 2018 ఎన్నికల్లో క్రాంతికిరణ్కి కేసీఆర్ టికెట్ ఇచ్చారు. ఇక్కడ బీఆర్ఎస్ తరపున క్రాంతికిరణ్ పోటీ చేస్తే దామోదర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో క్రాంతికిరణ్ గెలుపొందారు. ఇక 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున క్రాంతికిరణ్ పోటీ చేయగా కాంగ్రెస్ తరపున దామోదర్ పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో దామోదర్ రాజనరసింహ 28,193 ఓట్ల మెజారిటీతో గెలిచారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఇక దామోదర్ రాజనరసింహని కేబినెట్లోకి తీసుకున్నారు. ఆయన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పదవి నిర్వహిస్తున్నారు. ఆయన జీవితంలో ముఖ్య ఘట్టాలు చూద్దాం. ఆగస్టు 20, 2023న జాతీయ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ శాశ్వత ఆహ్వానిత సభ్యుడిగా ఆయన నియమితులయ్యారు. ఆందోళన నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని అనునిత్యం పరితపించారు ఆయన. చదువుపై ఉన్న మక్కువతో ఆందోళన ప్రాంతాన్ని ఎడ్యుకేషనల్ హబ్గా మార్చారు. అనేక విద్యా సంస్థలను ఈ ప్రాంతంలో నెలకొల్పారు. జేఎన్టీయూ పాలిటెక్నిక్, మహిళా పాలిటెక్నిక్, మహిళా వ్యవసాయ పాలిటెక్నిక్, డిగ్రీ కళాశాలలు, మోడల్ స్కూళ్లు ఇలా అనేక విద్యా సంస్థలను ఏర్పాటు చేశారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ చట్టాన్ని తీసుకువచ్చిన దామోదర దళితుల అభ్యున్నతికి పాటుపడ్డారనే చెప్పాలి. రైతులు పండించిన పంటలను విక్రయించుకునేందుకు వారికి అనుకూలంగా నియోజకవర్గంలో వట్పల్లి, రాయకోడ్లలో కొత్తగా మార్కెట్ యార్డులను కూడా ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలకంగా వ్యవహరించి అధిష్టానాన్ని ఒప్పించిన ఘనత దామోదర్కే దక్కుతుంది. విద్యుత్ సమస్యలు ఉత్పన్నం కాకుండా అనేక సబ్స్టేషన్లు ఏర్పాటు చేయించారు. గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన రవాణా కోసం లింక్ రోడ్లను, కొత్త రోడ్లను ఏర్పాటు చేసి రవాణా వ్యవస్థను మెరుగుపరిచారు. ఆందోళన నియోజకవర్గానికి ఇప్పటి వరకు 16 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఇందులో 9 సార్లు కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థులే విజయం సాధించారు. వీరిలో దామోదర కుటుంబ సభ్యులు 6 సార్లు విజయాన్ని సాధించారు. ఈ సెగ్మెంట్లో మరో విషయం గురించి చూస్తే ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో అత్యధిక ఓట్లు మెజారిటీతో గెలుపొందిన అభ్యర్థి, అతి తక్కువ ఓట్లతో ఓటమి చెందిన అభ్యర్థి దామోదర రాజనరసింహనే. నియోజకవర్గంలోని పుల్కల్ మండలంలోని సింగూరు జలాలను ఆందోళన ప్రాంత రైతుల భూములను సస్యశ్యామలం చేసేందుకు ఉద్యమించారాయన. 2003లో జోగిపేటలో తహసీల్దార్ కార్యాలయం ముందు 102 రోజుల పాటు దీక్షను కూడా చేపట్టారు. 2004లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2006లో సింగూరు కాలువ పనులకు 89 కోట్ల రూపాయలు మంజూరు చేయించి 2014లో కాలువ పనులను పూర్తి చేసి 40,000 ఎకరాలకు నీటిని అందించేందుకు చెరువులను కూడా నింపడంతో దామోదర అపర భగీరథుడిగా ఇక్కడ పేరు తెచ్చుకున్నారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు పద్మిని, వీరికి కుమార్తె ఉంది, ఆమె పేరు త్రిష. ఇక ఆయన ఆస్తులు సుమారు 8 నుంచి 10 కోట్ల రూపాయల వరకు ఉంటాయని చెబుతారు. ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. నికార్సైన లీడర్గా పేరు ఉంది. తండ్రికి తగ్గ తనయుడిగా నియోజకవర్గంలో పేరు తెచ్చుకున్నారు. రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగారు. ఎప్పుడూ పేదల పక్షాన ఉండే దామోదర్ రాజనరసింహకు పదవులు కొత్తేమీ కాదు. అయితే తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి తొలిసారి రావడంతో ఆయన సీనియారిటీ పరిగణలోకి తీసుకుని ఆయనకు మంత్రి పదవి ఇచ్చింది హైకమాండ్. ఆయన వైద్య శాఖలో ఎలాంటి కొత్త మార్పులు, కొత్త నిర్ణయాలు తీసుకుంటారని అందరూ ఎదురు చూస్తున్నారు. దామోదర రాజనరసింహ మంత్రిగా పేద ప్రజలకు వైద్యశాఖ ద్వారా మరింత మంచి సేవ అందించాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.